ఎన్నో అద్భుత ఆశ్చర్యకార్యాలు చేశాడు, ఎన్నో మహిమ కార్యాలు చేశాడు. ఆయన పాపుల కోసమే వచ్చాడు కానీ నీతిమంతుల కోసం రాలేదు. ఆయన రోగుల కొరకే వచ్చాడు కానీ ఆరోగ్యం గల వారి కోసం రాలేదు. నశించిన దాన్ని వెతక రక్షించుటకు మనిషి కుమారుడు ఈ లోకమునకు వచ్చునని లేఖనాల ద్వారా సెలవిస్తున్నాడు. నశించిపోతుంది మనమే. ఒకప్పుడు నేను ఈ లోకంలో శరీరాశ, నేత్రాశ, జీవడము అనేక వ్యర్థమైన అట్లు ఉన్నప్పుడు దేవుడు ఎలాగో ఇలాంటి సువార్తని నేను ఒక మందిరంలో విన్నాను. ఆ మందిరంలో విన్నప్పుడు ఆ సువార్త ద్వారా నేను రక్షింపబడ్డాను. ఇదిగో నేను రెండు వేల రెండులో ఆ యొక్క మా యొక్క హాస్టల్లో నేను రక్షణ పొందుకున్నాను. ఆ యొక్క దేవుడు నా యొక్క భయంకరమైన ఫిట్స్ వ్యాధి నుంచి, అలాగే ఒక నేను ఆ యొక్క టాబ్లెట్ వేసుకోకపోతే భయంకరమైన ఫిట్స్, ఎందుకంటే ఆ ఫిట్స్ వస్తున్నప్పుడు తలనొప్పి విపరీతంగా వచ్చేది. ఆ ఒక మనిషి ముగ్గురులా కనబడతాడు, కళ్ళు తిరుగుతాయి, విపరీతమైన తలనొప్పి. తీసుకెళ్లి ఏ గోడ కొట్టేద్దాం, ఏ రోడ్డు కొట్టేద్దాం అనిపించేది. కానీ అలాంటి భయంకరమైన ఫిట్స్ వ్యాధి నుంచి నెలకొచ్చే వరకు మూడు వేల రూపాయలు మందులయ్యాయి. అయితే ఆ యొక్క టాబ్లెట్ వేసుకోకపోతే నేను ఇక నేను సరిగా ఉండలేను, ఎందుకంటే మాటి మాటికి వాంతులైపోవటం అలా జరిగేది. కానీ దేవుడు ఆ వాక్యం విని పన్నెండేళ్ల రక్తస్రావం కలిగిన స్త్రీ ఏసే వస్త్రపు చెంగు ముట్టిందో నేను కూడా ప్రార్థన చేసుకున్నాను, యేసయ్య నేను నీ యొక్క రక్తాన్ని తాగుతాను, నీతో నీ విశ్వాసం ఆ విశ్వాసం నాకు కావాలి, నన్ను ముట్టయ్యా, ఇక నేను ఎన్నడూ కూడా టాబ్లెట్లు వేసుకుని ఆ రోజు నుంచి విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు భయంకరమైన పిట్స్ నుంచి విడుదల చేసి, అలాగే అనేక మరణపాల నుంచి, అనేక ప్రమాదాల నుంచి దేవుడు నాకు విడుదల ఇచ్చాడు. నువ్వే వ్యాధిలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా, ఏ ఇరుకులో ఉన్నా, ఏ ఇబ్బందిలో ఉన్నా రా యేసయ్య. ఇదే రక్షణ సమయం, నేడు అనుకూల సమయం. ఆయన ప్రయాసపడి భారం మోసుకున్న సమస్యలారా నా యొద్దకు రాని, నేను మీకు విశ్రాంతి కలుగుతాను. నేను సాత్వికుడు, దీన మనసు గలవాడను.
ఆమేన్.
ఆయనే సాత్వికుడు, ఆయనే మార్గం, ఆయనే సత్యం, ఆయన జీవము.
ఆమేన్.
ఆయన ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవరు చేరలేరు.
ఆమేన్.
ఆయనే శక్తిమంతుడు, ఆయనే నజరేయుడైన యేసు.
ఎస్.
ఎందుకంటే ఆయన గొర్రెల కొరకు ప్రాణం పెట్టిన గొప్ప కాపరి, ఆయన మంచి సమరయుడు. ఆనాడు ఆ యొక్క యెరూషలేము నుంచి యెరికో ప్రాంతానికి వస్తున్నప్పుడు ఆయన్ని బాగు చేశాడు, ఆయన్ని స్వస్థపరిచాడు, ఆయన ప్రేమించాడు. ఆయన తీసుకెళ్లి పోటుకో ఇంటికి వెళ్ళి ఆ యొక్క ఆయన గాయాలకి నూనె రాసి గాయాలు కట్టాడు. ఈనాడు కూడా నువ్వు ఏ గాయంతో ఉన్నావో, ఏ భారముతో ఉన్నావో, ఏ ఇరుకులో ఉన్నావో, ఏ అప్పుల బాధల్లో, ఎవరికి చెప్పుకోరాని సమస్యలతో బాధపడుతున్నావు, రా యేసయ్య దగ్గరికి. ఇది మంచి సువార్త. నీ హృదయాన్ని మార్చుకో. నా నా హృదయం మార్చిన దేవుడు నీ హృదయాన్ని మార్చిన దేవుడు. కాబట్టి ఈ సువార్త ఆ కొంతకాలంలో కరువైపోతుంది. కాబట్టి ఈ సువార్త నేడే రక్షణ దినము. ఈ సువార్త పోతే మళ్ళీ రాదమ్మా. ఇది సువార్త. ఎందుకంటే ఈ సువార్తను వింటే నీ జీవితం మార్చబడితే ఆ యుగకాలం అండి అగ్నిగుండం తప్పించబడతాం. అక్కడ ఏడుపు పళ్ళు కొరుకుతూ ఉంటాయి. కానీ యేసు ఆ యొక్క రాజ్యంలో చేరావంటే సంతోషం. ప్రతి బాష్ప బిందువును తుడిచివేస్తాడు. నీ కన్నీటిని నాట్యముగా మారుస్తాడు. నువ్వు ఎటువంటి సమస్యలో ఉన్నా ఏసై దగ్గరికి రా. నువ్వే పాపంలో ఉన్నా ఏసైని ఇప్పుడే అయ్యా నా పాపాలు క్షమించు, నేను ఇదిగో ఈ పాపంలో ఉన్నానని నువ్వు ఏసైని అడిగితే ఆయన నువ్వు నోటితో ఒప్పుకుంటే ఆయన నిన్ను క్షమిస్తాడమ్మా. ఆయన రక్తంలో పరిశుద్ధత ఉంది, ఆయన రక్తంలో స్వస్థత ఉంది, ఆయన రక్తంలో విడుదల ఉంది. ఆయనే గొప్ప దేవుడు. రండి నా ప్రియమైన సహోదరుడా, సోదరుడా, నా ప్రియమైన అక్క చెల్లి, ఏసై నమ్ముకో. నా ప్రియమైన తండ్రి తల్లి, ఏసయ్యే దేవుడు, ఏసయ్యే రక్షకుడు. ఏసయ్యలోనే రక్షణ ఉంది, మరొక మార్గం లేదు. ఆ మార్గమే సత్య మార్గం, ఆ మార్గమే జీవ మార్గం. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణ నీకు వందనాలు, స్తోత్రాలు. జీవము కలిగిన దేవా నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. అయా కాట్లంపూడి, అయా కాట్లంపూడి గ్రామాన్ని జ్ఞాపకం చేసుకోండి, ఎవరి పెద్దలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయా నీకు వందనాలు చేస్తున్నాం. వృద్ధాప్యంలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయా యవనస్తులను జ్ఞాపకం చేసుకోండి, గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకోండి నాయన. అయా ఎవరైతే గర్భఫలం కోసం ఎదురు చూస్తున్నారో యేసు నామములో గర్భాలు తెరవబడును గాక. గర్భాలు నేను కృపాలైన గురించి శాస్త్ర గర్భాలు ఇవ్వచ్చు బహుమానం అని మీరు మాట్లాడుతున్న దేవా నాయన సహాయం దయచే ప్రభా.
Amen.
అయా నీకు మొరపెడుతున్నాం నాయన. ఎవరైతే వివాహం కాని బిడ్డలు ఉన్నారో యేసు నామములో శ్రేష్టమైన వివాహాలు జరుగును గాక నాయన ప్రభు నాయన.
Amen.
ఎవరైతే నేను ఏ వ్యాధితో బాధపడుతూ యేసు నామములో మీరు పుట్టి తాకును గాక నాయన ప్రభా.
Amen.
అయా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు ఏ రక్తం మీద కలవసీలో కాచిన కీళ్ళ మీద ఎముకల మీద కండరాల మీద నీ రక్తాన్ని ప్రభు నాయన ప్రోత్సహిస్తున్నాను. ఏసునామములో మీరు ముట్టండి, తాకండి. ఆయన పొందిన గాయాల ద్వారా మీరు స్వస్థత పొందుతారని మీరు మాట్లాడుతున్న దేవా నీకే వందనాలు, స్తోత్రాలు. యవనస్తులను జ్ఞాపకం చేసుకోండి ప్రభు నాయన. యవనస్తులు మీరు దర్శించండి. ఏ బంధకాల్లో ఉన్నా, ఏ యొక్క నా ప్రభా బలహీనతలో ఉన్నా ఏసునామములో ఇప్పుడు విడుదల కలుగును గాక ప్రభా.
Amen.
వాళ్ళ హృదయాలు నీ వైపు తిరుగును గాక. ఏసే సొంత రక్షకుడు వాళ్ళ హృదయం అంగీకరించును గాక నాయన ప్రభా. వంగర మోకాలు ఏసునామములో వంగుడు గాక నా ప్రభా. అనేక బంధకాల్లో ఉన్న విడుదల పొందుకోను గాక నాయన ప్రభా. అనేక కాడలో వేస్తున్న కారు ప్రతి కాడి ఎర కొట్టబడును గాక నాయన. సహాయం దయచే ప్రభు నాయన. నీకు మొరపెడుతున్నాం నాయన. అయ్యా ఇదిగో ప్రభు ఇక్కడ ఉన్న ప్రభు వ్యవసాయం చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. అయ్యా జాబులు చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. ప్రైవేట్ జాబులు చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. జాబ్ లో ఉన్న బిడ్డకు ప్రమోషన్ వచ్చును కాక ప్రభు నాయన. జాబులో నాయన ఉన్నతమైన స్థానాలకు అయ్యా మీరు నడిపించును కాక నాయన. సహాయం దయచే ప్రభా. అయ్యా ప్రతి బిడ్డ మీరు దర్శించండి, కృపా కాపుదలు అనుగ్రహించండి ప్రభా. నీ చిత్తం మీద వాళ్ళందరూ కూడా నీ వైపు తిరుగును కాక, వాళ్ళ రక్షణ పొందుకోను కాక నాయన. నీ కృపా కాపుదలు అనుగ్రహించి నామానికి భయం తెచ్చుకోండి ప్రభా. అయ్యా మీరే మహిమ ఘనత ప్రభావం పొందమని యేసుక్రీస్తుతో ప్రార్థిస్తున్న ప్రియ పరలోక తండ్రి, ఆమేన్.
Amen. Amen.